అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో బంగారం, వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో తెలుసుకుందాం. మరి బంగారం ధరలు ప్రతిరోజు తగ్గుతూ వస్తున్నాయి. ఈరోజు ఎంత ఉన్నాయి ధరలు తెలుసుకుందాం. ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,25,840 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు ఏకంగా 2,020 రూపాయల వద్ద పెరుగుదల నమోదు చేసుకుంది. అదేవిధంగా 8 గ్రాముల బంగారం ధర 1,616 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,00,672 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,850 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,15,350 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు 8 గ్రాముల ధర 92,280 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి 1,480 రూపాయలు అయితే పెరిగింది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,510 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 94,380 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు మరి బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా గ్రామ్ వెండి ధర చూసుకున్నట్లయితే ఈరోజు 170 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరియు కేజీ వెండి ధర 1,70,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి వెండి ధర కూడా ఈరోజు భారీగా పెరిగింది. 1,000 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. ఇది మరి వాళ్ళ గోల్డ్ అప్డేట్. ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, షేర్ చేయండి. Thank you.